కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాలులో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో స్టూడెంట్ వెల్నెస్ కార్యక్రమంపై వివిధ శాఖల అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ శాఖల అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు విద్యార్థుల్లో మానసిక వికాసం, ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే అంశాలను గురించి చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ మాట్లాడుతూ, ప్రభుత్వ విద్యాసంస్థల్లో చదివే విద్యార్థులలో మానసిక స్థైర్యాన్ని, ఆహార శైలి, అలవాట్లు, సురక్షిత వాతావరణం కల్పించాలని, విద్యా సంస్థల్లో విద్యార్థుల మానసిక వికాసం పెంపొందించేందుకు నిపుణులతో ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించాలన్నారు. మానసిక స్థితిని నాలుగు కేటగిరీల వారీగా రెడ్, ఆరెంజ్, ఎల్లో, గ్రీన్గా గుర్తించి సమస్యాత్మక జోన్లో ఉన్న పిల్లలకు సైకియాట్రిస్ట్, సైకాలజిస్ట్లతో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే విధంగా కౌన్సిలింగ్ నిర్వహించాలని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ శాఖ డిడి నిర్మల, జిల్లా మైనార్టీ సంక్షేమాధికారి Ghouse Hyder, child protection officer S Praveen Kumar, గురుకుల విద్యాలయాల డిసిఓలు ఉమా మహేశ్వరి, ప్రసాద్, psychiatrist doctor Prahasith, RCO Raj Kumar, AMO Sudarshan Reddy, child welfare.